Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి దివాళీ వ్లాగ్ని అయితే షేర్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను కజ్జికాయల రెసిపీని అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఆ రెసిపీ చూసిన తర్వాత మేము ఇంట్లో దివాళీ ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది అయితే చూద్దురు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, నేను ఫస్ట్ టైం kajikayalu చేస్తున్నాను. చాలా బాగా వచ్చాయి అనమాట. అందుకని చెప్పి ఈ రెసిపీని అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక బౌల్ పెట్టుకొని స్ట్రైనర్ పెట్టుకొని దాంట్లో వన్ కప్ వరకు మైదా అయితే యాడ్ చేసుకున్నాను. మీరు ఎక్కువ చేసుకోవాలంటే దీనికి డబల్ చేసుకోండి క్వాంటిటీస్ అన్నీ కూడా. నేను ఇక్కడ వన్ కప్ కొద్దిగా చేశాను అనమాట. ఫస్ట్ టైం చేశాను కదా, ఎలా వస్తాయో తెలియదని కొద్దిగా చేశాను. వన్ కప్ మైదా వేసుకొని ఈ విధంగా ఇచ్చేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక స్పూన్ వరకు సూజీ అనమాట, చిన్నది ఉంటుంది కదా, గోధుమ నూక అంటాము చిన్న సైజులో, ఇంకా అది అది కూడా ఒక స్పూన్ వేసుకున్నాక ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. నెయ్యి లేకపోతే నార్మల్ ఆయిల్ కూడా వేడి చేసి యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా నెయ్యి యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టు ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కలిపినట్టు కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. సాఫ్ట్గా పెట్టుకోవాలి, మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ మెత్త మెత్తగా ఉండకూడదు అనమాట. మీడియంగా పెట్టుకొని సాఫ్ట్గా, మైదా కనుక కొద్దిగా సాఫ్ట్గానే ఉంటుంది. ఈ విధంగా చేసుకొని దీన్ని పక్కన పెట్టేయండి, మూత పెట్టేసి. దీని లోపలికి స్టఫింగ్ ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ వేడైన తర్వాత కొద్దిగా నెయ్యిని అయితే యాడ్ చేసుకోండి, ఒక స్పూన్ వరకు. నేను ఒక కప్ మైదా తీసుకున్నాను కదా, దానికి నేను స్టఫింగ్ కోసం ఒక పావు కప్పు గోధుమ నూకనైతే తీసుకుంటున్నాను. మీరు డబల్లో చేస్తే డబల్లో పెంచుకోండి క్వాంటిటీస్. ఇక్కడైతే పావు కప్పు కంటే కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను, కానీ మీరు పావు కప్పు కరెక్ట్గా తీసుకుంటే సరిపోతుంది. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకోండి. నేనైతే మిక్సీలో వేసేసి చాలా చిన్నగా ఇది చేసి వేసాను. మీరు కావాలంటే తురుముకొని కూడా వేసుకోవచ్చు. అలానే దీంట్లో మీరు నట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, జీడిపప్పు, బాదం పప్పు ఇలా. మీరు ముందుగానే నెయ్యిలో ఫ్రై చేసుకొని అవి సైడ్కి తీసేసి తర్వాత ఈ గోధుమ నూక సూజీ అనమాట వేసేసి ఈ విధంగా ఫ్రై చేసుకోండి. నేను నట్స్ కూడా యాడ్ చేయలేదు. గోధుమ నూక కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొబ్బరి కూరని యాడ్ చేసేసి దాంట్లోనే ఒక స్పూన్ మళ్ళీ నెయ్యిని యాడ్ చేసి ఈ విధంగా కలర్ కొద్దిగా చేంజ్ అవుతుంది కదా, అప్పటి వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. నేను ప్యాన్ అది బాగా వేడిగా ఉంటుంది కదా, కలర్ అది బాగా చేంజ్ అయిపోద్దని వేరే బౌల్లోకి అయితే తీసుకున్నాను. దీంట్లో పంచదార అయితే నేను మిక్సీ జార్లో గోధుమ నూక పావు కప్పు తీసుకున్నాను కదా, అంతే క్వాంటిటీలో పావు కప్పు పంచదారను అయితే తీసుకున్నాను. ముందు చెప్పినట్టు మీరు క్వాంటిటీస్ ఎక్కువైతే డబల్ చేసుకోవడమే. ఇంకా దీంట్లోనే ఒక రెండు ఎలాచీని కూడా యాడ్ చేసుకున్నాను. దీన్ని మరీ మెత్తటి పౌడర్లా కాకుండా కొద్దిగా కోర్స్గా బ్లెండ్ చేసుకోండి.
కొద్దిగా పంచదార ఇదైనట్టు బ్లెండ్ చేసుకోండి. ఈ విధంగా పౌడర్ చేసుకున్నాక దీన్ని కూడా దాంట్లో యాడ్ చేసేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మీరు ఇందులో నట్స్ ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాక్చువల్గా నట్స్ అవి వేసిన పెద్దగా తినమని చెప్పి యాడ్ చేయలేదు. కొబ్బరి తురుము కూడా మీకు ఇంకా ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు, నేను కొద్దిగా వేసాను. ఈ విధంగా ఈ షుగర్ పౌడర్ను కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టు మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం పూరీలు ఏ విధంగా చేయాలో చూద్దాము. నేనైతే ప్లాట్ఫామ్ ఆల్రెడీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఒకసారి మొత్తం క్లాత్ పై పైన అంతా తుడిచేసి ఈ ఫ్లోర్ పైనే నేను పూరీలు ఒత్తుకుంటాను అనమాట. నా దగ్గర మౌల్డ్, మనకి kajikayalu చేసే మౌల్డ్ ఉంటుంది కదా, అది కూడా నా దగ్గర లేదు. నార్మల్గా అదేం లేకుండా షేప్ అది ఎలా చేసుకోవాలనేది కూడా ఇక్కడ చూపిస్తున్నాను. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. ఎలా వస్తాయని లాస్ట్ మినిట్ వరకు కూడా డౌట్ డౌట్గానే చేశాను. కాకపోతే చాలా బాగా వచ్చాయి. అందుకని చెప్పి ఈ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఈ విధంగా పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక రెండు పార్ట్స్లా చేసుకొని పెద్ద పూరిలా చేసేసి చిన్న చిన్నగా మనము ఏదైనా సర్కిల్ షేప్లో ఉండేదాంతో కట్ చేసుకోవడమే. అందుకని చెప్పి ఇక్కడ పూరి అయితే కొద్దిగా పెద్ద సైజులో తీసుకొని మంచిగా పామేస్తున్నాను. మరీ పల్చగా అంటే అదే మరీ పల్చగా పామకుండా అలానే మరీ థిక్గా లేకుండా మీడియంగా పాముకోవాలన్నమాట ఈ పూరీలు. మీరు మీ దగ్గర మౌల్డ్ ఉంటే చిన్న చిన్న బాల్స్లా చేసుకొని చిన్న చిన్న పూరీస్ చేసేసి ఆ మౌల్డ్లో పెట్టేసి స్టఫింగ్ యాడ్ చేసేసి మనకు కరెక్ట్గా kajikayalu షేప్ వచ్చేస్తుంది కదా, అది ఉంటే. నా దగ్గర అది ఏం లేదనమాట, నార్మల్గా చేస్తున్నాను. నాకు పూరి పామేటప్పుడు కూడా రౌండ్ లాగా రాదు, అందుకని చెప్పి ఈ విధంగా పెద్ద పూరి చేసేసి దీన్ని ఒక షార్ప్ ఎడ్జెస్ ఉండే ఏదైనా బాక్స్ తీసుకొని, నా దగ్గర అయితే ఈ షార్ప్ ఎడ్జెస్ ఉండేది ఇదే ఉంది, అందుకని చెప్పి దీన్నే తీసుకున్నాను. తీసి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను అనమాట. మనం ఇప్పుడు ఈ బాక్స్ ఏ సైజులో తీసుకుంటామో మనకు పూరి అదే కజ్జికాయ ఆ ఆ సైజులోనే వస్తుంది అనమాట. నేను ఈ సైజులో బాక్స్ తీసుకున్నాను కనుక నాకు ఇంతకన్నా చిన్న సైజు తీసుకుంటే చిన్న కజ్జికాయల్లో వస్తాయి. మనం తీసుకున్న బాక్స్ దీన్ని బట్టే మనకు కజ్జికాయ సైజు కూడా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకుంటే చక్కగా రౌండ్గా నాలుగైతే పూరీలు వచ్చేసాయి. ఎక్స్ట్రా పిండిని మళ్ళీ మనం ముందు పిండి ఉంది కదా ఇంకొక ఇంకా కొద్దిగా దాంట్లో మిక్స్ చేసేసి మళ్ళీ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇదే విధంగా నేను అన్నీ కూడా చేసుకున్నాను. మీకు అన్నీ ఒక్కొక్కటిగానే చూపించాను, ఎక్కువేం చూపించలేదు. ఇగోండి ఇందులో మిక్స్ చేసి పెట్టేశాను. ఇప్పుడు ఈ పూరీలోకి స్టఫింగ్ నార్మల్గా చేసుకొని, మనము మెయిన్ ఏంటంటే స్టఫింగ్ చేసిన తర్వాత చుట్టూ సీల్ చేస్తాం కదా, అది కరెక్ట్గా చేసుకోవాలి. లేకపోతే ఆయిల్లో ఊడిపోతే మొత్తం ఆయిల్ అంతా కూడా ఆ స్టఫింగ్ అంతా అదే అయిపోద్ది అనమాట నూక. కనుక మనం ఇది సీల్ చేసుకున్నప్పుడు కొద్దిగా మంచిగా చేసుకుంటే మిగతాదంతా పర్ఫెక్ట్గానే వచ్చేస్తుంది.
ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా స్టఫింగ్ అయితే యాడ్ చేసుకున్నాను. మధ్యలో చుట్టూ కూడాని వాటర్ ఉంటాయి కదా, ప్లెయిన్ వాటరు, ఇంకా ఆ వాటర్తో ఒకసారి ఇది చేసేసాను అనమాట. చుట్టూ ఈ విధంగా పెట్టుకున్నాను. పెట్టుకొని దీనికి మిడిల్లో ఫోల్డ్ చేసేసి షేప్ కోసం నేను ఫోర్క్తో అయితే ఇలాగ అడిచేసి అయితే పెట్టుకున్నాను. మీ దగ్గర షేపు పెట్టుకునేది kajikayalu చేసుకునేది ఉంటుంది కదా, అది ఉంటే ఇదంతా ప్రాసెస్ అవసరం లేదు, తొందరగా అయిపోద్ది అనమాట. ఇంకా నా దగ్గర షేప్ అది చేసింది అది లేదు, అందుకని చెప్పి ఇదంతా చేస్తున్నాను. ఇక్కడ చూపించిన విధంగా మంచిగా ఓపెన్ ఎక్కడా లేకుండా మంచిగా సీల్ చేసుకోండి. తర్వాత షేప్ కోసం ఈ విధంగా ఫోర్క్తో చుట్టూ కూడా ఈ విధంగా వేసుకుంటున్నాను. మంచి మనకి డిజైన్ నీట్గా కనిపిస్తుంది అని చెప్పి. మీ దగ్గర ఇది ఉంటే ఇంత టైం కూడా పట్టదనమాట, తొందరగా అయిపోతాయి. మీరు ఇదే విధంగా అన్నీ కూడా చేసుకోండి. నేను ఒక్కొక్కటి మాత్రమే చూపించాను, అన్నీ చూపిస్తే చాలా టైం పట్టేస్తుంది. ఇప్పటికే బాగా లెంత్ అయిపోయింది వీడియో. నేను ఇంక ఇదే విధంగా అన్ని పూరీలను అయితే చేసుకున్నాను. నాకు ఒక ఫిఫ్టీన్ ఇలా వచ్చాయి అనమాట. ఇప్పుడు ఒక ఏదైనా డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక కళాయి లాంటిది పెట్టుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకోండి. డీప్ ఫ్రైకి తగ్గ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది నేను ఈ recipe అయితే దివాళీ ముందు రోజు చేశాను అనమాట, సండే రోజు. మనకి మండే రోజు దివాళీ కదా, సండే రోజు అయితే చేశాను నేను ఈ recipe. ఆయిల్ కొద్దిగా బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో లేదా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మంచిగా ఫ్రై అవుతాయి. లేదంటే హైలో పెట్టుకుంటే కలర్ చేంజ్ అయిపోద్ది, మంచిగా ఫ్రై అవ్వదు అనమాట. సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. నేను first time చేస్తున్నాను, ఇవేం ఓపెన్ అయిపోతాయేమో అని భయం భయంతో ఒకటే వేసాను అనమాట ఫస్ట్ వేసినప్పుడు. కానీ చాలా మంచిగా వచ్చాయి, ఒక్కటి కూడా అసలు ఊడడం కానీ ఏమీ అవ్వలేదు, చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా బాగుండేది అనమాట. షుగర్ అంతా కూడా సరిపోయింది లోపల స్టఫింగ్ అది. ఇంకా నట్స్ అవి మంచిగా తినే వాళ్ళైతే అవి యాడ్ చేసుకుంటే మనం తినేటప్పుడు అవి తగులుతూ బాగుంటుంది అనమాట. ఈ విధంగా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. కొద్దిగా కలర్ అది బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మెల్లమెల్లగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. నేను ఇదే విధంగా అన్ని పూరీలు కూడా చేసుకున్నాను. మీకు ఓన్లీ ఒక్కొక్క బ్యాచ్ మాత్రమే చూపించాను అనమాట. నేను నాకు ఒక ఫిఫ్టీన్ ఇలా వచ్చాయి ఈ kajikayalu ఒక కప్పు మైదా పిండికి. నేను first time చేస్తున్నానని చాలా తక్కువగానే చేసుకున్నాను. ఇంకా వీటిని అయితే ఈ విధంగా రెడ్గా ఫ్రై అయ్యాయి కదా, ఫ్రై అయిన తర్వాత వీటిని వేరే దీంట్లోకి తీసుకోవడమే. ఇంక ఇదే విధంగా మిగతా అన్ని పూరీలను కూడా చేసి పెట్టుకున్నాను. ముందే అన్నీ ఈ విధంగా స్టఫింగ్ అది చేసి రెడీ చేసి పెట్టుకుంటే ఈ విధంగా ఒకసారి ఆయిల్ పెట్టుకొని ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవచ్చు. నేను నేను ఇంకా ఈ విధంగా అన్ని పూరీలను కూడా సారీ కజ్జికాయలను కూడా మంచిగా ఫ్రై చేస్తాను.
ఇంక ఈ విధంగా స్టీల్ బౌల్ అయితే ముందు షార్ట్ వీడియో పెట్టాను కదా, దివాళీ శని త్రయో సారీ ధనత్రయోదశి రోజు వెళ్ళి తీసుకొచ్చానని చెప్పి, ఇంకా ఆ బౌల్లోనే వేసి అయితే పెట్టుకున్నాను. దివాళీ రోజు దేవుడి దగ్గర పెట్టేసి ఇక్కడ ఉండే ఆంటీ వాళ్ళకి, పైన ఆంటీ వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేసి కొద్దిగా ఇచ్చేసి మిగతావైతే ఖాళీ చేస్తామన్నమాట ఒక రోజులోనే. చాలా బాగా వచ్చాయి. లోపల స్టఫింగ్ కూడా మంచిగా ఇదైందనమాట. ఏ పూరి కూడా ఫెయిల్ అవ్వలేదు ఒక్కటి కూడా, మంచిగా వచ్చాయి అన్నీ కూడా. ఇంక ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఇదిగోండి స్టఫింగ్ అయితే ఇలా ఉంది. మీరు నట్స్ అవి వేసుకుంటే వేసుకోవచ్చు నచ్చిన వాళ్ళు. మాకు యాక్చువల్గా వెళ్ళదని చెప్పి నట్స్ అయితే వేయలేదు. ఇంక ఈ విధంగా బౌల్లో వేసి అయితే పెట్టేశాను. ఇంకా ఇదైతే ముందు రోజు అనమాట, సండే రోజు. ఇంక ఇక్కడ నుంచి దివాళీ రోజు అనమాట. ఇది దివాళీ మార్నింగ్. ఆల్రెడీ ఇవి ఈ షార్ట్ అయితే పెట్టాను దివాళీ రోజు. మా ఆయన వాళ్ళు సైట్కి సంబంధించిన మెటీరియల్ కొనే అక్కడ ఇది ఇచ్చారనమాట, గిఫ్ట్ హ్యాంపర్ లాగా. అవి ఏమేమి ఇచ్చారు అనేది కూడా షార్ట్ వీడియోలో పెట్టాను ఆల్రెడీ. ఇంక ఈ జూట్ బ్యాగ్ బ్యాగ్ అయితే నాకు భలే నచ్చిందనమాట. ఇది షార్ట్ వీడియోలో అయితే క్లియర్గా చూపించాను ఏవేవి ఉన్నాయి ఏంటనేది. ఇంకా అది నెక్స్ట్ నేను ఆ రోజు చిన్న చిన్న బిట్స్ మాత్రమే తీశాను మార్నింగ్ చిన్న మధ్య మధ్యలో. ఇంకా నేను బయట చెట్లు ఉన్నాయి కదా ప్లామ్ ట్రీ అని, ఇంకా ఆ చెట్లకి పెడదామని చెప్పి రెండు లైట్స్ అయితే తీసుకున్నాను. అలానే అవి తీసేటప్పుడు ఈ కలర్స్ కూడా కనిపించాయి. అప్పుడు ఎప్పుడో లాస్ట్ ఇయర్ తెచ్చినవన్నమాట దివాళీకి. ఇంకా బయట ముగ్గు అది వేస్తాం కదా ఈ దివాళీకి, అప్పుడు పనికి వస్తుందని తీసి బయట పెట్టాను. అలానే అవి ఎలక్ట్రికల్ లైట్స్ అనమాట. మేము ద్వారాల దగ్గర అవి దీపాలు ఏం పెట్టట్లేదు ఈ ఇయరు, జస్ట్ ఇంట్లో దేవుడి దగ్గర పూజ చేసుకున్న వరకే. ఇంక ఇక్కడైతే చేతికి మెహందీ పెట్టుకున్నాను మధ్యాహ్నం. ఇంకా అది మంచిగా ఇదైంది. యాక్చువల్గా ఆ క్లిప్పింగ్ నెక్స్ట్ డే తీసాను అనమాట, పండిన క్లిప్పింగ్. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అయితే ఈ విధంగా చిన్న ముగ్గు అయితే వేస్తాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. చుట్టూ బార్డర్స్ వేయడం మర్చిపోయాను అనమాట, అప్పటికే చీకటి అయిపోయింది, బాగా దోమలు ఉండేవి. ఇంక అందుకని చెప్పి స్పీడ్ స్పీడ్గా చిన్న ముగ్గు అయితే వేస్తాను. ఇంకా అందరూ కూడా ఇంట్లకి లైటింగ్స్ అవి పెట్టేశారు కదా. ఇక్కడ మా బెడ్రూమ్ నుంచి కనిపిస్తుంది కదా ఇల్లు, అదికైతే ఫుల్గా లైటింగ్ పెట్టారు. అందుకని చెప్పి ఇక్కడ చిన్న క్లిప్పింగ్ అయితే తీశాను. ఇంకా తర్వాత ఈవినింగ్ అలా ఈ డ్రెస్ అయితే వేసుకొని రెడీ అయిపోయి ఇంకా పూజ కోసం అని చెప్పి రెడీ అయిపోయాను. ఈ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది ఆన్లైన్లో తీసుకుందే, కావాలంటే లింక్ ఇస్తాను కింద డిస్క్రిప్షన్లో, చూడండి కావాలనుకునే వాళ్ళు. ఇంక ఇక్కడ పూజ కోసం అని చెప్పి ముందు రోజు చేశాను కదా kajikayalu, ఇంకా వాటిని అయితే దేవుడి దగ్గర పెట్టేసి దీపం అది పెట్టుకున్నాను. నేను పెద్దగా వీడియో ఏం తీయలేదు, చిన్న చిన్న క్లిప్పింగ్స్ మాత్రమే తీసాను అనమాట.
అలానే మేము ఈ ఈ ఇయర్ అయితే నాగుల చవితి కానీ లేదంటే ఇంట్లో ఇలా నిత్య దీపం పెట్టుకుంటున్నాను కనుక ఇలా పెట్టుకున్నాను. నార్మల్ ద్వారాల దగ్గర దీపాలు అవి పెట్టుకుంటాం కదా ఈ దివాళీకి త్రీ డేస్, ఇంకా అవి కూడా మేమేం పెట్టలేదనమాట. ఓన్లీ డెకరేషన్ కోసం అన్నట్టు ఆ ఎలక్ట్రికల్ దీపాలతో బయట పెట్టేశాను అంతే. మొక్కల దగ్గర అది ఆ లైటింగ్ అది పెట్టాము, అందుకని చెప్పి అక్కడ పెట్టాను అంతే. ఇంక ఇక్కడైతే పువ్వులు కూడా ధనత్రయోదశి రోజు మార్కెట్లో చామంతులు, గులాబీలు అవి దొరికాయి అనమాట. ఇంకా అవి కూడా తీసుకొచ్చాను ఆ రోజు. ఇంకా ఎన్ని అసలు ఇలా పువ్వులు దొరికితే ఎంత బాగున్నావు అసలు, ఇక్కడ అస్సలు దొరకవు అనమాట. ఇలా ఏమైనా పూజలు అయినప్పుడు ఎలానో ఇప్పుడిప్పుడు తెస్తున్నారు, తొలి కూడా తెచ్చేవాళ్ళు కాదనమాట పూజల టైంలో కూడా. ఇప్పుడిప్పుడు ఈ పువ్వులు పూజల టైంలో ఎలానో తెస్తున్నారు, పూజల టైంలో అయినా దొరుకుతున్నాయి. నాకు ఈ విధంగా చామంతులు, గులాబీలు పెట్టుకోవాలని ఇష్టం అనమాట. ఇలా నిండుగా నీట్గా కనిపిస్తుంది ఈ విధంగా కానీ పువ్వులు నిండుగా పెట్టుకుంటే. ఇంకా ఆ రోజైతే ఫుల్గా పువ్వులు పెట్టేశాను. ఇంకా అలానే దీపాలు కూడా మట్టివి ఉండేవన్నమాట. ఆ గిఫ్ట్ హ్యాంపర్ ఇచ్చారన్నాను కదా, ఇంకా అందులో ఒక రెండు ఉండేవి కలర్ఫుల్వి. ఇంకా వాటిల్లోనే దీపం అయితే పెట్టేశాను నెయ్యి అది వేసేసి. నేను ముందు అలానే ఒక షార్ట్ పెట్టాను కదా, నెయ్యి అది ప్రిపేర్ చేశాను. ఇంకా అది పూజలు అది యూజ్ చేసుకుందామని చెప్పి సపరేట్గా వేసేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా ఆ నెయ్యినే ఇప్పుడు దీపాలకు అది యూజ్ చేసుకున్నాను. ఓన్లీ ఈ రెండేలండి ఇంట్లో, ఈ రెండు దీపాలకే. ఇంకా అలా డైలీ చేసుకునేటట్టే చిన్నగా పూజ అది చేసుకొని ఇంకా టపాసులు అవి కాల్చుకోవడం అవి అయితే చేసుకున్నాం అనమాట. ఈ గులాబీ అయితే ఒరిజినల్దే, ఇంటి దగ్గర చెట్టు ఉంది కదా, ఇంకా అది ఇలా పువ్వు చూద్దామని ఇలా ఉంచేటప్పుడు ఇది విరిగిపోయింది అనమాట. ఇంకా అలా బాగుందని చెప్పి అలా తెచ్చి దీంట్లో పెట్టుకున్నాను, చూడడానికి కూడా బాగుంటుందని చెప్పి. ఇంకా ఇలా పూజ అయితే పూర్తి అయిపోయింది అనమాట. నిండుగా భలే కనిపించింది ఆ రోజు అసలు. ఆ దీపాలు కూడాని నైట్ ఒక దీపం అయితే ట్వెల్వ్ థర్టీ ఆ టైం వరకు వెలుగుతూనే ఉండేది. నేను ఈవినింగ్ సెవెన్ ఆ టైంకి అయితే పెట్టానమాట దీపాలు. ఇంకా నైట్ ట్వెల్వ్ థర్టీ వరకు దీపాలు వెలుగుతూనే ఉన్నాయి.
ఇంకా ఇలా పూజ అయితే అయిపోయిందనమాట ఇంట్లో. ఇంక ఇంట్లో పూజ అది చేసుకున్న తర్వాత బయటికి వెళ్ళి ఇంకా అందరూ టపాసులు అన్నీ పేల్చాము. ఆ రోజు బాగా పేల్చాము. కాకపోతే వీడియో పెద్దగా తీయలేకపోయాను, ఏవో చిన్న షార్ట్స్ అవి తీసినవి అవి పెట్టాను అనమాట ఆల్రెడీ. ఇంకా ఎలక్ట్రికల్ దీపాలు ఇవి ఆల్రెడీ కొని కూడా ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అయిపోయిందనమాట. ఇంకా ఇవే మంచిగా ఉన్నాయి, మిగతావన్నీ పాడైపోయేవి. ఇంకేవైతే వెలుగుతున్నాయో అవన్నీ కూడా బయట మొక్కలు అవి ఉన్నాయి కదా, అక్కడైతే పెట్టుకున్నాను అనమాట. అలానే ఈ ట్రీస్కి లైటింగ్ కట్టానని చెప్పాను కదా, ఈ స్ట్రింగ్ లైట్స్, ఇంక ఇవైతే ఈ విధంగా పెట్టేశాను అనమాట. మీకు క్లియర్గా చూపిస్తాను ఏ విధంగా పెట్టాను ఏంటనేది, లైట్స్ అవన్నీ. ఇంక ఇక్కడ ముగ్గు దగ్గర దీపం అయితే ఆంటీ వాళ్ళు పెట్టారు, ఓనర్ ఆంటీ వాళ్ళు. ఇంకా మేము నార్మల్ దీపాలు ఏవి వెలిగించలేదని చెప్పాను కదా, ఇంకా వాళ్ళైతే పెట్టారనమాట అక్కడ ముగ్గు దగ్గర. ఇంకా బయట అయితే ఈ విధంగా లైటింగ్స్ అవన్నీ పెట్టాము. ఈ చెట్లకి భలే అనిపించాయి అనమాట ఆ లైటింగ్స్. అలానే ఈ ఎలక్ట్రికల్ ఈ లైట్స్ దీపాలు అయితే ఇక్కడ ఈ మొక్కల దగ్గర కూడా కొన్ని పెట్టేశాను అనమాట. ఇంకా ఈ ఎంట్రన్స్లో ఆ గేట్ దగ్గర నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది, చాలా బాగా కనిపించింది అనమాట. త్రీ డేస్ అయితే ఆ లైట్స్ అలానే ఉంచేసాను. ఈ ఈ లైట్స్ అయితే బాగున్నాయి. నేను ఇవన్నీ ఆన్లైన్లో తీసుకున్నవే, ఇప్పుడు కాదనమాట. ఒక టూ త్రీ ఇయర్స్ అయిపోయిన అయిపోయింది ఆల్రెడీ ఇవన్నీ తీసుకొని. ఈ ఎలక్ట్రికల్ ప్రమిదలు ఉన్నాయి కదా వాటర్ వేసినవి, ఇంకా అవైతే ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయిపోతుంది. అప్పుడు ఎప్పుడో ఒడిస్సాలో ఉండేటప్పుడు తీసుకున్నాను. ఇంకా అలా అందరూ కూడా ఇంటి ముందు లైటింగ్, అలానే ముగ్గులు, దీపాలు అన్నీ పెట్టుకున్నారు. మంచిగా రెడీ అయ్యారనమాట. ఆ దివాళీకి బాగా రెడీ అవుతారు. ఇంకా అలా బయట టపాసులు అవి ఇవి పేల్చాము. నైట్ లెవెన్ వరకు ఇలా ఉండి పేల్చుకున్నాం అనమాట. ఆ రోజు ఫస్ట్ రోజు అయితే చాలా బాగా ఇచ్చేసాము. ఈ పక్కన అంతా కూడా బ్యాచిలర్సే, ఫ్యామిలీస్ ఒక అంటే ఇటు లోపలికి ఉన్నాయి కానీ మేము ఉండేది ఇక్కడ నుంచే ఈ షాప్ అంకుల్ వాళ్ళు, ఆపోజిట్ వాళ్ళు, ఇంకా పక్కనంతా బ్యాచిలర్స్ అనమాట. ఇంకా ఆ రోజు నైట్ అంతా పేలుస్తూనే ఉన్నారు పెద్ద పెద్ద బాంబులన్నీ కూడాని. ఇంకా నేను కూడా పర్లేదు పేలుస్తానమాట, అంత భయంగా ఏమి ఉండదు నాకు, పేలుస్తాను పర్లేదు. ఇంకా అలా నైట్ వరకు చాలా లెవెన్ వరకు ఇలా పేల్చాము. ఇంకా తర్వాత భోజనాలు అవన్నీ చేసేసి పడుకున్నాం అనమాట. పెద్దగా క్లిప్పింగ్స్ అయితే తీయలేదు, వీడియోస్ అవి మంచిగా ఎంజాయ్ చేసాము. ఇంక ఇది ఇక్కడైతే నైట్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో అనమాట. మీకు ఇక్కడ చిన్న క్లిప్పింగ్ తీసాను. బాంబులు అవి పేలుస్తూనే ఉన్నారు, సౌండ్స్ అవి, ఇంకా నిద్ర పట్టట్లేదు అనమాట. ఇంకా అలా అప్పుడు చూపించాను. అది ట్వెల్వ్ థర్టీ అయింది, అప్పుడు వరకు వెలుగుతూనే ఉందనమాట ఆ దీపం. ఇంకా బయట అయితే బెడ్రూమ్ నుంచి కనిపిస్తుంది, షార్ట్స్ అవన్నీ వదులుతున్నారు. మా పొట్టు అయితే అరుస్తూనే ఉందనమాట. ఇంకా అలా కిటికీ తీసేసి చిన్న క్లిప్పింగ్ అయితే తీసుకున్నాను, మంచిగా కనిపిస్తుంది ఇక్కడికని చెప్పి.
ఇంకా ఇదండి ఈరోజుటి వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీరందరూ కూడా ఈ దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలానే ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ని చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. See you next video.